M news కి స్వాగతం. MANDAPETA మున్సిపాలిటీ ఇరవై ఆరవ వార్డు వైసీపీ పార్టీకి చెందిన కౌన్సిలర్ అమలదాసు లక్ష్మి, ఆమె భర్త రుద్రమూర్తి వైసీపీ పార్టీకి రాజీనామా చేసి తమ అనుచరులతో కలిసి MANDAPETA TDP కార్యాలయంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీవర ప్రకాష్ సమక్షంలో టీడీపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి తమ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు TDP MLA Vegulla. Mandapeta municipality గతంలో వైసీపీ పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పుడు వైసీపీ పార్టీలో ఇమడలేక వైసీపీ పార్టీకి రాజీనామాలు చేసి టీడీపీలోకి వలస కడుతున్నారు. ఇప్పటికే ఐదుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు ఇరవై ఆరవ వార్డు కౌన్సిలర్ అమలదాసు లక్ష్మి, రుద్రమూర్తి తమ అనుచరులతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సమక్షంలో ఈరోజు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శివరప్రకాష్, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, మున్సిపల్ వైస్ చైర్మన్ పిల్లి గణేశ్వరరావు, కౌన్సిలర్లు చిట్టూరి సతీష్, యార్మాటి గంగరాజు, కొవ్వాడ బేబీ, అప్పన్న బాబు, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు మందపల్లి దొరబాబు, నాయకులు జొన్నపల్లి సూర్యారావు, పిళ్ల గణపతి, యలమంచిలి శ్రీనివాస్, లంక రవికిరణ్, మంగరాజు నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ మన ఎమ్మెల్యే గారు వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి, చుండ్రు వరప్రసాద్ గారికి, మీ పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మేము ఇరవై ఆరో వార్డు కౌన్సిలర్ అమలదాసు లక్ష్మి మేమందరం కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలు నచ్చి ఇక్కడ చేరడం జరిగింది. ఈ చేరడం కూడా ఇరవై ఆరో వార్డు యొక్క అభివృద్ధి కోసం మేము పార్టీ మార్చడం జరుగుతుంది. దీన్ని ఇక మీదట కూడా మేము పార్టీలో ఈ మా వార్డు అభివృద్ధికి, సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఎల్లవెల్లలా వెంటబెట్టుకుంటామని మీ పత్రికా విలేకరుల సమావేశంగా మేము చెప్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.